లియో తరచుగా అలసిపోతూ ఉండేవాడు, చాలా విశ్రాంతి తర్వాత కూడా. అతని పుస్తకాలు పోగుపడి, అతని మనసు మసకబారేది. నాకు మరింత శక్తి కావాలి, అని అతను నిట్టూర్చాడు, బయట చూస్తూ. అతని చెల్లెలు, మియా, నవ్వులతో నిండి పరిగెత్తింది. తాతయ్య బెన్ తోటలో ఉన్నాడు. లియో, బయటికి రా, అతను పిలిచాడు, స్వచ్ఛమైన గాలి సహాయపడుతుంది. మియా చేర్చింది, అవును, వచ్చి ఆడుకుందాం. లియో సంశయించాడు, చదువుకోవడానికి లోపల ఉండటమే ఉత్తమం అనుకున్నాడు. కాని అతను వారితో చేరాడు. వెచ్చని సూర్యరశ్మి అతని చర్మాన్ని సున్నితంగా తాకింది. అతను తీపి, స్వచ్ఛమైన గాలిని లోతుగా పీల్చుకున్నాడు. మియా అతనికి ఒక లేడీబగ్ను చూపించింది. నెమ్మదిగా, లియో ఒక మార్పును అనుభవించాడు. అతని తల స్పష్టంగా మారింది. అలసట తొలగిపోయింది. అతను మెలకువగా భావించాడు. అతను తాతయ్య బెన్కు మొక్కలకు నీరు పోయడానికి సహాయం చేశాడు. వావ్, నాకు చాలా బాగుంది. లియో ఆశ్చర్యపోయాడు. తాతయ్య బెన్ నవ్వాడు, బయట ఉండటం సహజంగా శక్తిని పెంచుతుంది. సూర్యరశ్మి మరియు స్వచ్ఛమైన గాలి చైతన్యం మరియు అప్రమత్తత స్థాయిలను గణనీయంగా పెంచుతాయి. గుర్తుంచుకోండి, బయట కొంత సమయం గడపడం మీరు ఎలా భావిస్తారనే దానిలో పెద్ద తేడాను కలిగిస్తుంది. ఇది మరింత శక్తికి మరియు స్పష్టమైన మనసుకు ఒక సాధారణ రహస్యం. TeluguRepo కు సభ్యత్వం పొందండి, లైక్ చేయండి మరియు మరింత స్ఫూర్తిదాయకమైన కంటెంట్ కోసం వ్యాఖ్యానించండి.